హాయ్ అండి, ఈ వీడియో అయితే మీరు చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఈరోజు అయితే మీకైతే క్లియర్గా అయితే ఈ వీడియోలోనైతే ఎర్ర చీమలు గుడ్లతోని కర్రీ ఎలా చేస్తారో, అవి ఎక్కడ ఉంటాయి, ఎలా తెస్తారో అనేది మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా అయితే చెప్తానండి. చూడండి, మనకైతే ఒక కొమ్మ అయితే నరుగుతున్నాము. ఆ కొమ్మలో అయితే రెండు గూళ్ళు కట్టినట్టు అయితే మనకైతే క్లియర్గా వీడియోలో అయితే కనిపిస్తుంది. చూడండి, అక్కడైతే చక్కగా నీడైతే కనబడుతుంది. ఆ నీడలోనే అవి గూడు కట్టుకున్నాయండి. అవి అయితే ఆకులతోనే కట్టుకున్నాయి. అవైతే మనమైతే క్లియర్గా గూడైతే తెచ్చుకొని ఇలా చాట్లో నియమించుకోవాలండి. ఇదైతే బాగా ఎండ ఉన్నప్పుడే మనం ఈ ప్రయోగాలు అనేవి చెయ్యాలండి. ఎండ లేనప్పుడు అయితే మనమైతే చాలా రిస్క్లో పడతామండి. ఆ చీమలు అనేవి మనల్ని అయితే కొడితే బొబ్బర్లో మంటలు వస్తాయండి. చాలా కష్టమండి ఇవి. మనం పైనుంచి అలా తీయడంలోనే మనకైతే చాట్లో వేయాలి, లేదంటే ఏదన్నా స్టీల్ పాత్ర ఉంటే దాంట్లో అవైతే అలా గుడ్లని కానీ చీమలను కానీ అందుట్లో అయితే ఆ గూడు చెదరగొట్టు అయితే దాంట్లో వేయాలి. ఎందుకంటే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ఈ చీమలు చక్కగా ఆ వేడికైతే చక్కగా చనిపోతాయి. చూడండి, మేమైతే ఎలా చేస్తున్నామో అదే విధంగా మీరు చెయ్యండి. ఈ చీమలు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. మనమైతే లైట్ లైట్గా ఎర్ర చీమలు అలానే గుడ్లు, ఇంకా అప్పుడే తయారవుతున్న ఎర్ర చీమల్ని మనమైతే కర్రీ వండుకుంటే కళ్ళు అనేవి చాలా బాగా కనిపిస్తాయండి.
ఈ చీమల్లో అయితే ఎలాంటి మట్టి కానీ ఎలాంటి పుల్ల మొక్కలు కానీ లేకుండా చాలా జాగ్రత్తగా అనేది మనం చూసుకోవాలండి. ఎందుకంటే ఇవైతే గుడ్లతో నిర్మించబడి ఉంది కదా, ఇవైతే చాలా సున్నితంగా ఉంటాయి. మనం అయితే చాలా ఇదిగా పట్టుకోవాలి. చూడండి, నేనైతే ఎలా ప్రెస్ చేస్తున్నాను. ఇవైతే పగిలిపోతే అసలు మనం తినడానికే కుదరదండి. అందు గురించి అయితే ఇవి చాలా జాగ్రత్తగా వండుకోవాలి. చూడండి, లైట్ లైట్గా అయితే చీమలు అయితే యాడ్ అయి ఉన్నాయి. అలాగనే మనకైతే చీమలు తయారయ్యి కూడా కనబడుతున్నాయి చూడండి. అవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి. గుడ్లు కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఇవైతే ఎలా ఉండాలి ఏంటనేది మీకు అయితే ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తాను. అలానే శుభ్రంగా చూసుకోవాలి. చూడండి, నేనైతే ఎలాంటి మట్టి లేకుండా అయితే మొత్తం తీసేస్తున్నానండి. నాకైతే లైట్గా మట్టి ఉంది కనుక నేనైతే వాటర్ యాడ్ చేసుకొని ఇదైతే ఇలా చేస్తున్నాను. మట్టి ఉండడం వల్ల అయితే ఇదైతే కింద భాగానికి వెళ్ళిపోద్ది మట్టి కరిగి. తర్వాత అయితే మనం అయితే ఇలా చక్కగా ప్లేట్లో అయితే తీసేసుకుంటాము. ఇలా తీసేసుకున్న తర్వాత అయితే చక్కగా ఇవి నీట్గా ఉన్నాయా లేదా అని మనం చూసుకోవాలి. ఇవైతే మసాలా అండి. మనమైతే మసాలా పొడి చేసుకోవడం చాలా బెటర్ అండి. దీంట్లో ఎలాంటి చింతపండు కానీ టమోటా కానీ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి, టేస్ట్ అనేది పోతుంది. ఆల్రెడీ మనం ఈ చీమల్లోనే కొద్దిగా పులుపు అలాంటివి యాడ్ అయ్యి ఉంటాయి. నేనైతే మిక్సీ లేకుండా కలవరాయితో అయితే చక్కగా మసాలా పట్టేసుకుంటున్నానండి. ఇలా పట్టిన మసాలా అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, నేనైతే చక్కగా వీటిని అయితే వేగిచ్చిన మసాలా అండి ఇవి. నేనైతే చక్కగా ఇదైతే ఇలా పొడి చేసుకుంటున్నాను. పొడి చేసేసుకుని అయితే నేనైతే సింపుల్గా పక్కన పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని దానికి ఏమేమి కావాలి ఏంటి అనేది మీకు చూపేస్తాను చూడండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కూర. చూడండి, ఇక్కడైతే మనమైతే ఇలా పొడి చేసుకున్న మసాలా వేసుకోవడం వల్ల అయితే మనకైతే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. నేనైతే ఇలాగైతే తీసేసుకున్నాను. అలానే మనకైతే కావాల్సింది అయితే మసాలా పొడి అనేది మనకైతే రెడీ అయిపోయిందండి. అలానే మనకైతే తరుక్కున్న ఉల్లిపాయలు కూడా మనమైతే రెడీ చేసుకున్నాము. చూడండి, దీనికైతే ఈ ఎర్ర చీమలకైతే బంగాళదుంప కాంబినేషన్ చాలా టేస్ట్ ఉంటుందండి. అలా అని చెప్పేసి నేనైతే ఒక బంగాళదుంప అయితే యాడ్ చేశాను. చాలా సన్నగా తరుక్కున్నానండి. ఇదైతే ఇలా తరుక్కుని చూడడం వల్ల అయితే మనకైతే కర్రీ చాలా బాగుంటుందండి. నేనైతే బంగాళదుంప కాంబినేషను అలానే ఎర్ర చీమలు గుడ్లు అలానే లైట్ లైట్గా ఎర్ర చీమలను అయితే యాడ్ చేసి అయితే ఈరోజు అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా టేస్ట్ వస్తుందండి. మనమైతే ఎలాంటి చింతపండు టమోటా కానీ ఇంకా ఏం మసాలా యూజ్ చేయకూడదండి. నేనైతే సింపుల్గా అయితే ఎలా యాడ్ చేశానో మసాలా అలానే యాడ్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. అలానే చికెన్ కర్రీస్ లాగే ఉంటుందండి సేమ్. ఇంకా మంచిగా ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి ఈ కర్రీ. అలానే కళ్ళు కూడా మంచిగా కనపడతాయని చెప్పేసి అంటారు. ఇదైతే లైట్ లైట్ స్వీట్ అండ్ పులుపుతోనైతే చక్కగా చాలా టేస్ట్ ఉంటుందండి. మనమైతే ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగేస్తున్నాం చూడండి. ఉల్లిపాయలు అయితే దోరగా వేగించిన తర్వాతే మనమైతే మొత్తం యాడ్ చేసుకోవాలి. మనమైతే ఈ గుడ్లు ఉన్నాయి కదండి, అవి పగిలిపోతాయండి. ఉల్లిపాయలతో అయితే ఎవ్వరు కంపల్సరీగా అయితే ఎవ్వరు యూజ్ చేయకండి, ఎందుకంటే మనం వేడికైతే అవి మంచిగా కరిగిపోతూ ఉంటాయి. మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత మనమైతే ఈ గుడ్లు అలానే ఎర్ర చీమలు అనేవి యాడ్ చేసుకోవాలి. నేనైతే చక్కగా ఈ ఉల్లిపాయలు యాడ్ చేశాను కదండి, ఇవైతే బాగా మగ్గిన తర్వాతే నేనైతే చక్కగా బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, అవి అయితే యాడ్ చేశాను చూడండి.
అవైతే బాగా బంగాళదుంప ముక్కలు అనేవి బాగా వేగాలండి. దీంట్లో బాగా వేగిన తర్వాతే మనమైతే చక్కగా లాస్ట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత అయితే మనమైతే చక్కగా
ఇలా బంగాళదుంపలు అయితే ఒక 20 మినిట్స్ దాకా అయితే మనమైతే చక్కగా మగ్గించుకోవాలండి. చూడండి, బంగాళదుంపలు మగ్గిన తర్వాతే మనమైతే వాటర్ అనేది లైట్గా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ ఎలానే వండుతారు ఒకసారి చూడండి. మీరు వీడియో అంతా మీరు ఒకసారి చూస్తే మీకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది నేను ఈ ఎర్ర చీమల గుడ్లు ఎందుకు లాస్ట్లో యాడ్ చేస్తున్నాను అనేది. ఇదైతే మీకైతే టైం పడుతుంది కదండి బంగాళదుంప ఉడికే లోపల. మీకైతే మా ఇల్లు అయితే చూపిస్తానండి. ఇదైతే ఒక గది వరకు అయితే మేమైతే ఎలా సీలింగ్ అయితే చేయించుకున్నామండి. ఇదైతే లైట్లు అండి, సీలింగ్ లైట్లు అంటారు కదండి, ఆ లైట్లు అయితే మేమైతే 3 టైప్స్ మోడల్స్లో అయితే చేయించుకున్నాము. చూడండి, ఫస్ట్ వైట్ కాంబినేషన్, తర్వాత అయితే కలర్స్ కలర్స్గా అయితే ఇవి అయితే ఆన్ చేసుకోవచ్చండి. అలానే బార్డర్ మొత్తం కనపడుతుంది కదండి, ఆ బార్డర్ కూడా మేమైతే లైటింగ్ అనేది వేయించుకున్నామండి. చూడండి, ఇప్పుడైతే చూపిస్తాను. ఇలా అయితే ఈ గది అయితే మేము ఇలా చేయించుకున్నామండి. మాకు ఈ మోడల్ అయితే చాలా నచ్చి అయితే చేయించుకున్నాము. చూడండి, ఇదైతే ఈ గదిలో ఉన్నప్పుడల్లా మాకైతే క్లబ్లో ఉన్నట్టు ఉంటుందండి. మాకు చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చక్కగా సాంగ్స్ వింటూ నిద్రపోవచ్చండి. చాలా హ్యాపీ ఫ్రీగా ఉంటుందండి. నాకైతే ఇక్కడ ఈ గదిలో చాలా విశాలంగా ఉంటుంది, అలాగే ప్రశాంతంగా ఉంటుందండి. చాలా ఇదిగా ఉంటుంది ఈ గది, నిద్రపోవడానికి అయితే మంచిగా ఉంటుందండి. వేసవకాలంలో అయితే అసలు ఉండలేకపోతున్నామని చెప్పేసి మేమైతే ఒక గది వరకు అయితే ఇలా సీలింగ్ అయితే చేయించుకున్నామండి. చాలా చక్కగా ఉంటుందండి ఈ గది. ఇదైతే ఇంతవరకు అయితే మా రూమ్ అయితే ఇదే చూపిస్తున్నానండి. మిగతా గదులు అయితే అసలు బాగోవు, అందు గురించి అయితే మిగతా గదులు అయితే చూపించట్లేదండి, ఏమనుకోవద్దు. చూడండి ఎక్కడైతే ఎలా ఉంది. నచ్చితే ఈ గది నచ్చితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే కర్రీ ఏమవుతుందో వెళ్ళి చూడాలి కదండి. ఇదే లాస్ట్ ఒకసారి చూడండి. గది మొత్తం ఎలా అయితే చేయించుకున్నామో చాలా బాగుందండి ఇక్కడ. సరేనండి, ఇప్పుడైతే కర్రీ ఎలా ఉందో చూసేసి వద్దాం.
మనకైతే బంగాళదుంప ఇలా మగ్గిన తర్వాత అయితే కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్లో యాడ్ చేసుకున్నా పర్లేదు, అలానే లాస్ట్లో యాడ్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే మీడియంలో నేను యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇలా ఒక 5 మినిట్స్ దాకా అలా యాడ్ అయిన తర్వాత అయితే మనకైతే మసాలా పొడి ఉంది కదండి, అదైతే మనం యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు బంగాళదుంపలు మగ్గే టైంలోనే మనమైతే యాడ్ చేసుకొని చక్కగా ఒక 5 మినిట్స్ అయితే మనం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మనమైతే ఒక 5 మినిట్స్ అయితే ఇలా మసాలా ముక్కలు అయితే బంగాళదుంపకి కలిసేలాగా అయితే మనమైతే ఒక 5 మినిట్స్ అయితే ఇలా తిప్పేసుకోవాలి మంచిగా.
మనమైతే అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ అయితే చాలా ఎక్కువగా అయితే ఎవరు యూజ్ చేయొద్దు. చాలా తక్కువ వాటర్ అయితే యూజ్ చేసుకున్న తర్వాత అయితే మనకి కావలసిన సరుకులు అయితే కారం, ఉప్పు, పసుపు లాంటివి అయితే ముందు ఇలా యాడ్ చేసుకోవాలి. మనమైతే చీమలు అవి పెడతాం కదండి, గుడ్లు అవి యాడ్ చేసిన తర్వాత అయితే యాడ్ చేయకూడదు. మనమైతే ముందుగానే ఇలా వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాతే మనమైతే పసుపు, కారం అవన్నీ కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 5 మినిట్స్ దాకా అయితే మనం ఈ కర్రీ మగ్గేలాగా అయితే చూసుకోవాలి. చాలాసేపు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాతే మొత్తం లాస్ట్లో అయితే గుడ్లును అవి చీమలు అనేవి కలుపుకోవాలి. బంగాళదుంపనైతే ఇక్కడే ఉడకబెట్టేసామండి. బంగాళదుంపతో అయితే మనకైతే పెద్ద ఇది ఉండదండి, అవి అయితే ఎప్పుడూ ఉడికిపోయాయి. మనమైతే ఇలా ఒక 20 మినిట్స్ దాకా అయితే అలా చూసుకున్న తర్వాత ఇలా చక్కగా మనమైతే కావాల్సిన టేస్ట్లో అయితే ఇది ఆల్రెడీ ముందే ప్రిపేర్ అయ్యిందండి. వాటర్ అనేది చాలా ఎక్కువగా మరగనివ్వాలండి, ఎందుకంటే మనం గుడ్లు ఎక్కువసేపు అనేది మరగనివ్వకూడదు. చూడండి, ఇలా వాటర్ అనేది చాలాసేపు అయితే ఇలా మొత్తం ఇనికే వరకు అయితే మనం లాస్ట్లో కొద్దిగా ఇంచు ఉంచుకోవాలండి. ఇలా అయితే బాగా పొంగించాలండి వాటర్ని. మనమైతే ఎలాంటి చింతపండు యూజ్ చేయకూడదని చెప్పాను కదండి. మసాలా ఫ్లేవర్, బంగాళదుంప ఫ్లేవర్ అయితే దీంట్లో చక్కగా మగ్గుతూ ఉంటుందండి. నెక్స్ట్ అయితే మనమైతే ఇలా చూసుకున్నట్టయితే మనకైతే తగుపల వాటర్ అయితే ఇనికిపోయాయండి. ఇనికిపోయాయని చూసుకున్న తర్వాత అయితే మనమైతే ఈ ఎర్ర చీమలు ఉన్నాయి కదండి, వాటిని అయితే చక్కగా వీటిని అయితే కలిపేసుకోవచ్చండి. కలుపుకున్న తర్వాత అయితే మనకైతే గుడ్లు చాలా ఇదిగా కనపడతాయండి, మెత్తగా ఉంటాయి కదా. అవి అయితే చక్కగా ఒక్క 5 మినిట్స్ చాలండి, ఎక్కువసేపు కూడా అనేది మీరు మరిగేలా చూసుకోకూడదు. చూడండి, ఇవైతే చక్కగా మనమైతే ఇలా కలుపుకున్న తర్వాత మనకైతే అవి వైట్ కలర్లో ఉంటాయి. ఏదైతే కర్రీ ఎప్పుడైతే మనకైతే మగ్గుతూ ఉంటుందో అప్పుడైతే ఇవి మొత్తం ఎల్లో కలర్లోకి అయితే వచ్చేస్తాయండి. ఎల్లో కలర్లోకి వస్తే మనకైతే కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. మనమైతే ఈ విధంగా అయితే చక్కగా కలుపుకుంటున్నాము. చూడండి, మనకైతే కూర అయితే ఈ విధంగా అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చూడండి, మనకైతే మంచి స్మెల్ అనేది వస్తుందండి. మసాలా స్మెల్ అలానే కర్రీ ఇదంతా చక్కగా మనకైతే రెడీ అయిపోయి మనకైతే కనపడుతుంది. ఇలా ఎల్లో షేప్లో వస్తే మనమైతే ఖచ్చితంగా కర్రీ ఉడికిందని గమనించవచ్చు. బాగా ఎగరబెట్టుకునే వాళ్ళు బాగా ఎగరబెట్టేసుకోవచ్చు. అలానే మాకు కొద్దిగా పులుసులాగా కావాలనుకుంటే అలా ఉంచేసుకోవచ్చు. మనమైతే చక్కగా ఈ విధంగా అయితే ఈ కర్రీ టేస్ట్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే చాలా ఇదిగా ఉంటుంది. చూడండి, మనకైతే కూర అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ మా ఛానల్ నుంచి చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలానే ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ thanks.